అందరికీ నమస్కారం. Welcome to ప్రజాతంత్రం. దేశవ్యాప్తంగా గడిచిన 2-3 రోజులుగా ఎస్ఎస్సి ఏదైతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి ఆ యొక్క పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, అలానే పాఠాలను బోధిస్తున్నటువంటి అధ్యాపకులు కావచ్చు, దేశవ్యాప్తంగా నిరసనలు చేపడుతూ వస్తూ ఉన్నారు. అసలు ఈ నిరసనల వెనక ఆంతర్యం ఏంటి? తరగతి గదుల్లో పాఠాలు బోధించవలసినటువంటి గురువులు కావచ్చు, అలానే వారు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి తరగతి గదుల్లో కూర్చొని క్లాసులు వినవలసినటువంటి విద్యార్థులు కావచ్చు, రోడ్డుకెక్కడానికి దారి తీసినటువంటి పరిస్థితులు ఏంటో మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా అత్యధిక మంది విద్యార్థులకు వారి యొక్క కలలను, వారి యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి యూనియన్ పబ్లిక్ service కమిషన్ ఒక వేదిక అయితే, మరొక వేదిక స్టాఫ్ సెలక్షన్ కమిషన్. అయితే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు సంబంధించినటువంటి పరీక్షా పత్రాల పనితీరు కావచ్చు, లేకపోతే ఆ విధి విధానాలు కావచ్చు, పరీక్షల నిర్వహణ కావచ్చు, పూర్తిగా వైఫల్యమైందనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదైతే మొదటి ఫేజ్కు సంబంధించినటువంటి ఎస్ఎస్సి సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, ఈ పరీక్షల నిర్వహణలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైనది. గతంలో ఈ పరీక్షలను టీసీఎస్ తన అయాన్ డిజిటల్ జోన్ల ద్వారా చాలా గొప్పగా నిర్వహించి ఎస్ఎస్సి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలను సాధించి పెట్టింది. టీసీఎస్ అయాన్ డిజిటల్ జోన్ ద్వారా జరిగినటువంటి ప్రతి పరీక్ష కూడా విజయవంతంగా పూర్తి చేసుకుని ఎటువంటి ఆరోపణలకు, ఎటువంటి ఇబ్బందులకు తావు లేకుండా చాలా విజయవంతంగా పరీక్షలు నిర్వహించి అభ్యర్థుల హృదయాలలో చిరస్థాయిగా తనకంటూ ఒక ముద్రను సాధించుకోగలిగినది. అయితే ఇటీవల కాలంలో జరిగినటువంటి బిడ్డింగ్ ప్రక్రియలో టీసీఎస్కి కాదని ఏదైతే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఈ పరీక్షల నిర్వహణను ఎడ్యుకిటీ అనేటువంటి ఒక సంస్థకు అప్పచెప్పింది. ఈ సంస్థ ఈ యొక్క బాధ్యతలను చేపట్టిన నాటి నుంచి కూడా నేటి వరకు పరీక్షలను చాలా అధ్వానంగా, చాలా వైఫల్య రీతిలో నిర్వహించబడతా ఉంది. పరీక్షల నిర్వహణ పనితీరు కావచ్చు, సెంటర్ల కేటాయింపు కావచ్చు, అలానే పరీక్ష పత్రాలకు సంబంధించినటువంటి ఆ యొక్క విధి విధానాలు కావచ్చు, అలానే సెంటర్ల నిర్వహణలో అక్కడ ఉన్నటువంటి కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం, కంప్యూటర్లు పనిచేయకపోవడం, ఒక కీను నొక్కితే మరొక కీ రావడం, అలానే ఫేషియల్ రికగ్నైజేషన్కి సంబంధించినటువంటి పరికరాలు పనిచేయకపోవడం, ఇలా అనేక ఇబ్బందులతో విద్యార్థులను గందరగోళానికి గురి చేసి వారు కష్టపడి శ్రమించి ఏ పరీక్షల కోసమైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో ఆ పరీక్షల్లో వారిని వైఫల్యం చెందేలా చేస్తూ ఉన్నాయి. ఏదైతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి సిజిఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి పరీక్షలు. సిజిఎల్ వేదికగా జాతీయ స్థాయిలో గొప్ప ఉద్యోగాలను సాధించేటువంటి ఒక వేదిక.
ఎందరో పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థుల కల ఎస్ఎస్సి సిజిఎల్ అండ్ సిహెచ్ఎస్ఎల్. వారు కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఒడిదుడుకులను అన్నిటిని ఎదుర్కొని అప్పులు చేస్తూ, లేకపోతే వారి కుటుంబం నుంచి వస్తున్నటువంటి కూలీలుగా దినసరి వ్యవసాయం చేసుకొని తీసుకొస్తున్నటువంటి డబ్బులను తమ అకౌంట్లలో వేయించుకొని ఈ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల గాథ ఇది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి దిక్కుమాలిన వ్యవహారాలను ఎందుకు వ్యవహరిస్తూ ఉంది? ఈరోజు ఎక్కడో పంజాబ్లో చదువుతున్నటువంటి వ్యక్తిని అండమాన్ నికోబార్ దీవులకు పరీక్ష కేంద్రాన్ని వేయడం, ఏపీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో పరీక్షా కేంద్రాన్ని వేయడం, ఇలా ఏ విధంగా సాధ్యపడుతుంది? ఇంత దూరం ఎప్పుడు పయనించాలి? ఎప్పుడు ఎగ్జామ్స్ని రాయించాలి? మరి కనీస మౌలిక సదుపాయాలు లేనటువంటి వ్యవస్థకు, సంస్థకు మీరు ఏ విధంగా కాంట్రాక్ట్ని కట్టబెట్టారు? గతంలో పరీక్షలు నిర్వహించినటువంటి టీసీఎస్ చాలా గౌరవప్రదంగా, చాలా గొప్పగా నిర్వహించింది కదా. ఈరోజు కాంట్రాక్ట్ వారికంటే వీరు ఎక్కువ బిడ్డింగ్ చేసి ఉంటారా? చాలా గొప్ప సంస్థ టీసీఎస్, దానికంటే ఒక క్రెడిబిలిటీ ఉంది, దానికంటే ఒక పేరు ప్రఖ్యాత ఉంది. దానికి లేనటువంటి క్రెడిబిలిటీ ఈ యొక్క ఎడ్యుక్యూటీకి యాడ్ నుంచి వస్తుంది? కేవలం మీ యొక్క స్వప్రయోజనాల కోసం, మీ యొక్క ఆర్థిక అవకతవకల కోసం ఇలాంటి వ్యవస్థలకు విద్యార్థుల భవితవ్యాన్ని, విద్యార్థుల భవిష్యత్తును అప్పచెబితే ఏ విధంగా సాధ్యపడుతుంది? ఇతరత్ర వ్యవహారాల్లో మీరు స్కాములు చేసినా ఇంకేం చేసినా సాధ్యపడుతుంది, కానీ ఈ యొక్క విద్యార్థుల భవితవ్యాన్ని, భవిష్యత్తును నిర్ణయించేటువంటి విధానం కదా ఇది. అలానే ఈ పరీక్షల నిర్వహణకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఎవరైతే మొదటి షిఫ్ట్లో ఎగ్జామ్స్ రాసినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి అదే క్వశ్చన్ పత్రాన్ని రెండో షిఫ్ట్లో, మూడో షిఫ్ట్లో, ఇతరత్ర షిఫ్ట్లలో తిరిగి తిరిగి అదే క్వశ్చన్ పత్రాన్ని రిపీట్ చేశారంట. మరి మొదటిసారిగా ప్రిపేర్ అయ్యి మొదటి ఫేజ్లో రాసినటువంటి విద్యార్థికి, రెండో ఫేజ్లో రాసినటువంటి విద్యార్థికి ఆ క్వశ్చన్ పత్రానికి ప్రిపేర్ అయితే చాలామంది ఎటువంటి క్వశ్చన్లు వచ్చాయని పరిశీలిస్తారు. మొదటి షిఫ్ట్లో ఎటువంటి క్వశ్చన్లు వస్తాయని పరిశీలిస్తారు. ఆ క్వశ్చన్ల సమాధానాలు తెలిస్తే రెండో షిఫ్ట్లో ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థికి కొంత లబ్ధి చేకూరినట్లే కదా, మొదటి షిఫ్ట్లో రాసినటువంటి విద్యార్థి కొంత ఇబ్బంది కలిగినట్టే కదా. దాన్ని ఆ యొక్క సంస్థ కూడా అంగీకరించింది. ఎందుకు ఈ విధంగా మీరు క్వశ్చన్ పత్రాన్ని ఇవ్వవలసి వచ్చిందంటే వారు అంటారు, మొదటిగా వచ్చినటువంటి షిఫ్ట్లో, రెండో షిఫ్ట్లో అలాంటి క్వశ్చన్లే రావని విద్యార్థులు కూడా అపోహలో ఉంటారు కదా. సరే, లాజికల్గా మీరు చెప్పింది వాస్తవమా అవాస్తవమా అనేది పక్కన పెడితే ఇది సరైనటువంటి విధానం కాదు కదా. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో మీరు ఆడుతూ ఉన్నారు కదా. అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా పూర్తిగా వైఫల్యం చెందారు. అలానే ఈ యొక్క పరీక్షా సెంటర్లు ఏవైతే ఉన్నాయో కింద రకరకమైనటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో కింద వ్యాపార సంస్థల పైన ఏదో ఒక రూమ్ని అద్దె తీసుకొని, ఎందుకంటే వీరికి పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. టీసీఎస్కు ఉన్నట్టు అయాన్ డిజిటల్ జోన్ల పేర దేశవ్యాప్తంగా టీసీఎస్కి సంస్థలు ఉన్నాయి, కానీ ఈ యొక్క సంస్థకు అలాంటి సంస్థలు లేవు.
ఇలాంటి ఎడ్యుకేటివ్ సంస్థకు మీ యొక్క ఇష్టానుసారంగా ఈ యొక్క పరీక్షల నిర్వహణను అప్పజెప్పి విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలు ఆడుకోవడం ఇది సబబు కాదు. అలానే తమ యొక్క గళాన్ని, తమ యొక్క ఆవేదన, తమ యొక్క బాధను తెలియజేయడానికి వచ్చినటువంటి విద్యార్థుల మీద, అధ్యాపకుల మీద లాఠీ చార్జ్ చేయడం ఇది ఎలాంటి ప్రక్రియ అనుకోవాలి? ఇది సబబు కాదు కదా. వారి హక్కుల కోసం వారికి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను అనుసరించి వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నాలు చేశారు. కుదిరితే సమస్య పరిష్కారానికి కృషి చేయండి. అవసరమైతే ఆ యొక్క కాంట్రాక్ట్ని రద్దు చేసి ఫ్రెష్గా బిడ్డింగ్ని ఏర్పాటు చేసి టీసీఎస్కి అప్పచెప్పండి. విద్యార్థుల జీవితంతో, విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడడం సబబు కాదు కదా. ఈరోజు ఆ విద్యార్థులు కొంచెం వైఫల్యం చెందిన అనేక మంది ఉద్యోగాలు రాక సరైన స్థాయిలో వారికి జరిగినటువంటి అవమానాలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్ర కోణాలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విద్యార్థులు వందల వేలల్లో ఉన్నారు కదా దేశవ్యాప్తంగా. వీటన్నిటి నుంచి గుణపాఠం తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఎందుకు వీళ్ళంతా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి? మొన్నటి వరకు ప్రశ్నాపత్రాల లీకు, ఇప్పుడేమో పరీక్షల నిర్వహణ వైఫల్యం. వేటితో సతమతమవ్వాలి విద్యార్థులు? వేటిని ఫేస్ చేయాలి? అలానే అనేక సందర్భాలలో కనీసం మార్కులు రాకుండానే అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చినటువంటి ఆరోపణలు కూడా ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వేదికగా వినపడతా ఉన్నాయి. మరి వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి? ఈరోజు యూపీఎస్సీ తరహాలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పరీక్షలు నిర్వహించి బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి ఈ యొక్క ఎస్ఎస్సి ఈ విధంగా వైఫల్యం చెందితే విద్యార్థుల్లో ఎస్ఎస్సి మీద ఎటువంటి నమ్మకం వస్తుంది? యూపీఎస్సీ విధానం వేరు, ఎస్ఎస్సి విధానం వేరు. అది పూర్తిగా డిస్క్రిప్టివ్ తరహాలో ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి సంస్థ. ఎస్ఎస్సి అలా కాదు కదా. అక్కడ జరిగినటువంటి వ్యవహారాన్ని మేము వ్యవహరిస్తాము. అక్కడ డిస్క్రిప్టివ్లో క్వశ్చన్లకు ఆన్సర్లు రాస్తారు, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క విధానం ఉంటుంది. కానీ ఆబ్జెక్టివ్లో ప్రతి క్వశ్చన్కు 4 ఆన్సర్లే కదా ఉంటాయి. ఆ నాలుగిట్లో ఏదో ఒకటే కదా రైట్ ఉంటుంది. వీటన్నిటిని ఏ విధంగా విస్మరించారు? కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఎలా వ్యవహరిస్తూ ఉన్నారు? అలానే పరీక్షా పత్రాలను సెట్ చేసేటువంటి క్రమంలో కూడా అనేక తప్పులు దొర్లుతూ ఉన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అనేక విధానాలుగా ఈరోజు విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తే వారి భవిష్యత్తు ఏంటి, వారి భవితవ్యం ఏంటి, వారు ఏం చేయాలి, వారు ఏ ఆశయాల కోసం, ఏ ఆశయం కోసం లక్షలాది మంది విద్యార్థులు ఢిల్లీ వేదికగా ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఎస్ఎస్సికి కావచ్చు, కేవలం ఢిల్లీనే కాదు, దేశవ్యాప్తంగా అనేక ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కేంద్ర బిందువుల దగ్గర ఎస్ఎస్సీలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఆ విద్యార్థులను మభ్యపెట్టి మోసం చేస్తే, ఆ విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తే, వారు మనోవేదనకు గురై ఆత్మహత్య చేసుకుంటే దానికి బాధ్యులు ఎవరు? ఈరోజు ఎస్ఎస్సి ఆ బాధ్యత తీసుకుంటుందా లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటుందో ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అలానే కోచింగ్ సెంటర్ల వేదికగా పాఠ్య ప్రణాళిక బోధిస్తున్నటువంటి అధ్యాపకులు కూడా విద్యార్థులకు సంఘీభావంగా దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. వారి మీద కూడా లాఠీ చార్జ్ చేయడం, వారిని కూడా ఈడ్చి పోలీసు వ్యాన్లలో తీసుకువెళ్ళడం ఇది సబబు కాదు కదా. మీరు సరైన క్రమంలో పరీక్షలు నిర్వహించి ఎటువంటి ఆరోపణలకు, ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా మీరు పరీక్షలు నిర్వహిస్తే తరగతి గదుల్లో పాఠాలు బోధించేవారు, తరగతి గదుల్లో పాఠాలను వినేటువంటి వారు రోడ్డు ఎక్కవలసినటువంటి పరిస్థితులు లేవు కదా. పొరపాటు మీ దగ్గర పెట్టుకొని, తప్పిదం మీ దగ్గర పెట్టుకొని, సమస్య మీ దగ్గర పెట్టుకొని ఎవరినో బాధ్యులు చేస్తామంటే ఎవరు స్వీకరిస్తారు, ఎవరు స్వాగతిస్తారు? దీన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాను, పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వెంటనే తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఇప్పటివరకు జరిగినటువంటి పరీక్షలన్నింటినీ రద్దు చేసి ఫ్రెష్గా పరీక్షలు నిర్వహించడానికి ఒక మంచి సంస్థకు ఈ పరీక్షల నిర్వహణ అప్పజెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు భవితవ్యం ఇది. ఈ దేశపు భవితవ్యాన్ని నిర్మించాల్సింది వారే, ఈ దేశపు నవనిర్మాణంలో పాత్ర పోషించాల్సింది వారే. వారిని ఈ విధంగా మీరు మోసం చేసి ఈ విధంగా అవినీతి అక్రమాలకు వారికి కూడా రుచి చూపిస్తే రేపు వారు ఉద్యోగాలు సాధించి అదే క్రమంలో ముందుకు అడుగులు వేస్తారు కదా. ఈరోజు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు లంచాలుగా తీసుకుని ఉద్యోగాలు ఇస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని నివృత్తి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మీద, అలానే కేంద్ర ప్రభుత్వం మీద, అలానే యూనియన్ MHRD minister ఏదైతే ఉందో దాని మీద ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ పరీక్షల నిర్వహణలో ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎటువంటి తప్పిదాలకు తావు లేకుండా, ఎటువంటి ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులకు తావు లేకుండా బాధ్యతాయుతంగా నిజాయితీగా పరీక్షలు నిర్వహించి విద్యార్థుల భవితవ్యం కోసం తమ వంతు కృషి చేయాలని నేను కేంద్ర ప్రభుత్వంతో పాటు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ని విన్నవిస్తా ఉన్నాను. ఇలాంటి ఇబ్బందులు మరోమారు పునరావృతం అవ్వకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీపై ఉందని నేను విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.